ఫ్రెండ్స్, మన తోట జామకాయలు. సో చిన్ని నందనవనం యొక్క షార్ట్ అయితే షేర్ చేస్తున్నాను. ఎర్ర జామకాయలు, తైవాన్ జామకాయలు అంటారు కదా, సో ఆ టైప్ అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్ నాకు నేమ్ తెలీదు. టేస్ట్ అయితే అది చాలా బాగుంటుంది. చూడండి మన మందారం ప్లాంట్స్ దగ్గర జామకాయలు. సో అవి చిలుకలు కొరికినవి ఇవి రెండు. జస్ట్ ఒక షార్ట్ షేర్ చేశాను, సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.